అర్థం కాని స్థితిలో నువ్వు భయపడకూడదు. నీవు అర్థం కాని స్థితిలో నీవు భయపడకూడదు. అవును అండి, మన యొక్క అర్థం కాని స్థితిలో మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. అసలు ఈ యొక్క మరియ దగ్గరకు వచ్చి ఆ యొక్క గాబ్రియేలు దూత ఏమి చెప్పిందో లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనంలో చూద్దామండి. మరియు మరియ దగ్గరకు గాబ్రియేలు దూత వచ్చి ముందు నీవు గర్భము ధరిస్తావు అని చెప్పే ముందు ఏం చెప్పిందో తెలుసా? భయపడకు, భయపడకు, నువ్వు గర్భం ధరిస్తావు, పరిశుద్ధాత్మ వలన నువ్వు ఒక కుమారుని కంటావు అని చెప్పే ముందు ఫస్ట్ వర్డ్ ఏం యూజ్ చేశారంటే, మొట్టమొదటి మాట ఏమి ఉపయోగించారు అంటే భయపడకు. అదే కాకుండా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనంలో యోసేపుకి స్వప్నం ద్వారా దూత చెప్పే ముందు, ఆ యొక్క విషయాన్ని చెప్పే ముందు ఏం చెప్పిందంటే భయపడకు.